పరలోకమందున్న మా కన్న తండ్రి, మీకే వందనాలు తండ్రి. తండ్రి, మమ్మల్ని ఇంతవరకు మీ సజీవ లెక్కలో మాట్లాడుతున్నది నేను కాకుండా మీరుగా ఉండి నాతో మాట్లాడించండి తండ్రి. మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో చనిపోయి మరలా తిరిగి బ్రతికిన వారు ఎవరున్నారో చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో చాలామంది చనిపోయి మరలా బ్రతికారు. కానీ అందులో నేను అన్ని చెప్పడం లేదు, కానీ నలుగురు వ్యక్తులను చూపించాలని అనుకుంటున్నాను. మొదటిగా మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనము. ఇక్కడ ఏంటంటే ఏలియా గారు ఒక ఊరికి వచ్చింటారు, సారెపతు అనే గ్రామానికి వచ్చింటారు. అక్కడ వర్షం లేక చాలా కరువు ప్రాంతంగా ఉంటుంది. అలాంటి ఊరికి దేవుడు ఏలియా గారిని అక్కడికి వెళ్ళమని చెప్తాడు. అక్కడ ఒక విధవరాలనే స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ దగ్గరకు వెళ్ళి, నీవు ఈ కరువు ఉంది కదా, ఈ కరువులో నీకు ఆ స్త్రీయే నీకు అన్నం పెడుతుంది, నీవు ఆ స్త్రీ దగ్గరకు వెళ్ళు అని చెప్పినప్పుడు ఏలియా గారు ఆ ఊరికి వచ్చి ఆ స్త్రీ దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆ స్త్రీ దగ్గరకు వచ్చి తన ఆకలి తీర్చడానికి అన్నం అడిగితే ఆమె, అయ్యా ఇప్పుడు చాలా కరువు ప్రాంతంలో ఉన్నాము, వర్షం లేక చాలా రోజులైంది, మా ఇంట్లో కూడా కొద్దిగా పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది, నేను నా కుమారుడు ఇంకా ఇదొక్క రోజుకే సరిపోతుంది అని ఆమె ఏలియా గారితో చెప్తుంది. అప్పుడు ఏలియా గారు అంటారు, అమ్మా నీకు యెహోవా దేవుడు నీవు నీ భోజనం ఇస్తే నీకు యెహోవా దేవుడు సమృద్ధిగా ఇస్తాడు, మరలా తిరిగి వర్షాలు పడేంత వరకు నీ ఇంటిలో నీ పిండి అయిపోదు, నూనె అయిపోదు అని చెప్తాడు. అప్పుడు ఆమె ఆ మాట ప్రకారంగా వెళ్ళి తనతో ఉన్న కొంచెం పిండిలోనే కొంచెం నూనెతోనే ఏలియా గారికి రొట్టె చేసుకొని వచ్చి పెడుతుంది. అప్పటి నుంచి ఆమె ఇంటిలో పిండి కొదువ కాదు, నూనె కొదువ కాదు, మళ్ళీ తిరిగి వర్షాలు వచ్చేంత వరకు ఆమె తన కుమారుడు సమృద్ధిగా తింటారు. అలాంటి సమయంలో ఆ విధవరాలి యొక్క కుమారుడు చనిపోతాడు. అప్పుడు ఏం జరిగిందో చూసుకుందాం. 17వ వచనం. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాయెను. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి? నా పాపమును నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిటిలో నుండి వానిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద వాని పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదకి కీడు రాజయ్యని రాజేసితివా అని యెహోవాకు మొర్రపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పాదచూచుకొని, యెహోవా నా దేవా, నా మొర్ర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థించగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఇక్కడ ఆ కుమారుడు రోగంతో చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆమె ఏలియా దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నా కుమారుణ్ణి చంపడానికే ఇక్కడ వచ్చావా అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఏలియా గారు తన కుమారుణ్ణి దగ్గరకు తీసుకొని పై అంతస్తులోనికి వెళ్ళి యెహోవాకు ప్రార్థన చేస్తాడు. అయ్యా, ఈ విధవరాలు నాకు ఆశ్రయం ఇచ్చింది, భోజనం పెట్టింది, ఇలాంటి ఈమె కుమారుణ్ణి చనిపోయాడు, ఇప్పుడు బ్రతికించాలని దేవునికి ప్రార్థన చేస్తాడు. అటువంటి సమయంలో ఏలియా గారి ప్రార్థన దేవుడు విని ఆ కుమారుణ్ణి బ్రతికిస్తాడు. ఇలా ఏలియా గారు చేసిన ప్రార్థన వల్ల చనిపోయిన సారెపతు విధవరాలి యొక్క కుమారుడు మరలా బ్రతికాడు. అలాగే రెండవదిగా లూకా సువార్త 7వ అధ్యాయం 11వ వచనం. వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతనొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. ఆయన, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త బోధించుచు పట్టణాలకు వెళ్తుండగా నాయన్ అనే ఒక ఊరికి వెళ్ళాడు. ఆయన ఆ ఊరి చివరికి రాగా అక్కడ ఆయనకు ఒక శవం కనిపించింది. ఒక కుమారుణ్ణి పాడె మీద మోసుకొని వెళ్తుండగా తన తల్లి కూడా తన వెనకే ఏడుస్తూ వస్తుంది. ఆ తల్లికి ఒక్కడే కుమారుడు. ఆ తల్లి బాధను చూడలేక యేసు ప్రభుల వారు అక్కడ ఆగి, అమ్మా ఏడవద్దు, నీ కుమారుణ్ణి నేను బ్రతికిస్తానని వెంటనే ఆయన ఆ పాడెను ముట్టాడు. ఆ పాడెను ముట్టగానే ఆ చనిపోయిన కుమారుడు లేచాడు. ఇలా ఆ విధవరాలి యొక్క కుమారుణ్ణి కూడా యేసు ప్రభుల వారు చనిపోయిన వాడిని బ్రతికించాడు. అలాగే మూడవది చూసుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయం 41వ వచనం. అంతట ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి, ఇంచుమించు 12 ఏండ్ల ఈడుగల తన యొక్కతే కుమార్తె చావ సిద్ధంగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. ఆయన వెళ్ళుచుండగా జన సమూహములు ఆయన మీద పడుచుండిరి. అలాగే ఇంకో దగ్గర ఆయన సువార్త ప్రకటిస్తూ ఉండగా చాలామంది జనులు ఆయనను చూడడానికి, స్వస్థతలు పొందడానికి వచ్చారు. అటువంటి సమయంలో యాయీరు అనే ఒకడు వచ్చి తన కుమార్తెకు ఆరోగ్యం బాగాలేదు, నీవు నా ఇంటికి వచ్చి నా కుమార్తెను స్వస్థపరచాలి అని యేసు పాదముల మీద పడతాడు. అలాంటి సమయంలోనే తను ఆ జన సమూహంలో నుంచి బయటికి వస్తుండగా అంతలోనే ఆయనకు ఒక సందర్భం ఎదురవుతుంది. అదే 12 ఏళ్ళ రక్తస్రావం కలిగిన స్త్రీ ఎదురవుతుంది. అక్కడే ఆమెతో మాట్లాడుతూ చాలా ఆలస్యం అవుతుంది. అంతలోపే అక్కడ ఏం జరిగిందో చూసుకుందాం. 49వ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అను వారిని, ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు. అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయెనని వారెరిగి ఆయనను అపహసించిరి. అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఇక్కడ యేసుప్రభుల వారు అక్కడ రక్తస్రావం కలిగిన స్త్రీతో మాట్లాడుచు ఆలస్యం చేశాడు కనుక వెంటనే అక్కడ యాయిరు కుమార్తె ఇంటిలో చనిపోయింది. అక్కడ ఇంటి దగ్గర నుంచి ఒకడు వచ్చి, అయ్యా నీ కుమార్తె ఇంకా చనిపోయింది, ఇంకా నువ్వు ఆయన ఇబ్బంది పెట్టవద్దు, ఇంక ఇంటికి వెళ్దాం పదా అని చెప్తాడు. అప్పుడు యేసుప్రభుల వారు ఆ మాట విని, అయ్యా నీకు భయపడవద్దు, నా మీద నమ్మకం మాత్రం ఉంచు, నేను నీ కుమార్తెను బ్రతికిస్తాను అని తన ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఆ ఇంటికి వెళ్ళగా కుమార్తె చనిపోయిందని అందరూ ఏడుస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉంటే, ఎందుకు ఏడుస్తున్నారో, ఏడవకండి, ఆమె చనిపోలేదు, నిద్రిస్తున్నది అని చెప్తే అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతారు. ఈయన చనిపోయిన దానిని పట్టుకొని నిద్రిస్తుందని చెప్తున్నారు కదా, మీకు ఏమైనా పిచ్చా అనేటట్లు నవ్వుతున్నారు. అప్పుడు యేసుప్రభుల వారు ఆ చిన్నదాని దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్ము అనగానే ఆ చిన్నదానికి ప్రాణం తిరిగి వచ్చి లేచి కూర్చుంది. ఇలా చనిపోయిందనుకున్న యాయిరు కుమార్తెను కూడా యేసుప్రభుల వారు తిరిగి లేపాడు. అలాగే నాలుగో చూసుకుందాం. మనందరికి తెలిసిన వ్యక్తే లాజర్ గారు. యోహాను సువార్త 11వ వచనం, 11వ అధ్యాయం.
43వ వచనం. ఇక్కడ లాజర్ గారు మనందరికీ తెలుసు, మరియా మార్తా అనే వారి సహోదరుడు. ఈయన వారు ఎంతో భక్తి పరులు, కానీ దేవునికి అన్ని సేవలు చేశారు. అలాగే ఈయన కూడా ఏదో ఒక రోగం వచ్చి లాజర్ గారు చనిపోయారు. ఆయన చనిపోయిన వెంటనే యేసుప్రభుల వారు లేపలేదు, కానీ ఆయనకు చనిపోయిన వార్త తెలిసిన తర్వాత 4 రోజుల తర్వాత ఆయన పట్టణానికి వచ్చాడు. అప్పుడు 43వ వచనంలో చూసుకుందాం. ఆయన ఇలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను. ఇక్కడ లాజర్ గారు కూడా చనిపోయి 4 రోజులైంది. ఇంతకు ముందు చూసుకున్న వారైతే అప్పటికప్పుడు చనిపోయారు, తిరిగి లేచారు. కానీ ఇక్కడ లాజర్ గారు మాత్రం 4 రోజులైంది సమాధిలో ఉండి. అటువంటి 4 రోజులు చనిపోయిన వ్యక్తిని కూడా యేసుప్రభుల వారు ఒక మాటతో లాజర్ బయటికి రా అనగానే ఆయన బయటికి వచ్చారు. ఇలా ఎంతో మందిని బైబిల్ గ్రంథంలో చనిపోయిన వారిని కూడా యేసుక్రీస్తు వారు తిరిగి లేపాడు. ఇంకా చివరిగా చూసుకున్నట్లయితే మనందరి రక్షకుడైన యేసుప్రభుల వారు, ఆయన కూడా మన కొరకు కల్వరి సిలువలో చనిపోయాడు. ఆయన కూడా సమాధిలో ఉండిపోలేదు, కానీ మూడవ రోజు మృత్యుంజయుడై తిరిగి లేచి మరణపు యొక్క ముళ్ళును విరిచి సజీవుడిగా ఉన్నాడు. ముందు చూసుకున్న నలుగురైతే ఏదో ఒక రోజు మళ్ళీ తిరిగి చనిపోయారు. కానీ యేసు ప్రభుల వారు మాత్రం అప్పుడు తిరిగి లేచిన ఆయన ఇప్పటికీ కూడా సజీవుడుగానే ఉన్నాడు. అలా సజీవుడిని నమ్ముకున్న మనం కూడా ఏదో ఒక రోజు చనిపోతాం. చనిపోయిన మనం కూడా ఆయన వచ్చే రెండవ రాకడలో తిరిగి మనం కూడా లేస్తాం. ఆయనలో ఉండి క్రీస్తులో చనిపోతే మనం కూడా తిరిగి లేచి ఆయనలాగా సజీవంగానే యుగ యుగాలు ఉంటాం. మనం కూడా ఆయన రెండవ రాకడ కొరకు సిద్ధంగా ఉండాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను.
మంచి తల్లి, చాలా అద్భుతమైన మాటలు.